హిమాచల్ ప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి జ్వాలాముఖీదేవి శక్తిపీఠం యొక్క విశిష్టత.
జవా జ్వాలాయాం వైష్ణవీ తథా. జ్వాలాముఖి మీకు తెలుసు, జ్వాలాముఖి అనే క్షేత్రము. అక్కడ నిరంతరము కూడా జ్యోతి స్వరూపంలో ఒక అగ్ని రూపంలో అమ్మవారు మరి అక్కడ వెలసిల్లుతున్నది, దర్శనమిస్తూ ఉన్నటువంటిదని.
ను
అక్కడ ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క ఉపాసన పూజాధికం, అమ్మవారి యొక్క విశిష్టమైనటువంటి, అమ్మవారికి అత్యంత ప్రీతమైనటువంటి ప్రీతి కలిగించేటువంటి చండీ సప్తశతి ఇత్యాది మహామంత్ర శ్లోకముల యొక్క పారాయణ జరుగుతూ ఉంటుంది, స్తోత్రముల పారాయణ జరుగుతూ ఉంటుంది. కనుక అక్కడ ఉండి ఆ అమ్మవారు ప్రపంచం మొత్తాన్ని కూడా జీవనం జీవింపజేస్తూ ఉన్నది, లైవ్ లైఫ్ ఇస్తూ ఉన్నది. చూడండి, ఒక మనిషి బతికి ఉన్నాడు లేదా మృతి చెందాడు అని చెప్పడానికి శరీరాన్ని పట్టుకుంటాం.
నాడి
శరీరము చల్లగా ఉంటే ఆయన లేడు అంటాం, శరీరము వెచ్చగా ఉంటే ఆయన ఉన్నాడు, ఇంకా బతికే ఉన్నాడు అంటాం. కాబట్టి అక్కడ జ్వాలాముఖి జ్వాలా రూపంలో ఉష్ణశక్తికి ప్రతీక అయినటువంటి జ్వాలా రూపంలో అమ్మవారు అక్కడ విలసిల్లింది. సరే, అదేదో గ్యాసు వస్తున్నది, ఇది గ్యాసు తప్ప అమ్మవారు కాదు అని కొంతమంది నాస్తికులు ప్రయత్నం చేశారు. కానీ పునః ఎక్కడి నుంచి వస్తున్నది గ్యాసు, ఫలానా ప్రదేశం మైలు దూరం, ఒక కొంత లోతు, అట్లా ఎవరు ఏమీ కనుక్కోలేకపోయినారు. కాబట్టి సర్వం శక్తిమయం జగత్తు. కాబట్టి తనల్ని ఉపాసించేటువంటి వాళ్ళని అనుగ్రహించటానికి ఇంకా అధికమైనటువంటి అంటే అపమృత్యువులు తొలగించి మనం చేసుకున్నటువంటి పూర్వ కర్మ ఫలితములు మన మీద ప్రభావం, ఇప్పుడు చేస్తున్నటువంటి కర్మలు ఆగామి ఆగామి సంచితం ఆరబ్ధం అని మూడు రకాల కర్మలు ఉంటాయి. ఈ కర్మల వల్ల ఫలితములు వివిధములుగా ఉంటాయి. మంచి పనులకి మంచి ఫలితం, చెడు పనులకు చెడు ఫలితం ఉంటుంది. పొరపాటున తెలుసో తెలియకో చేసినప్పటికీ అమ్మవారిని ప్రార్థిస్తే ఆ చెడు కర్మల యొక్క ఫలితం లేనటువంటి ఆ చెడు అని తీసేసి, అంటే దుఃఖాన్ని, నష్టాన్ని, కష్టాన్ని తీసేసి సుఖాన్ని, లాభాన్ని, సంతోషాన్ని ఇస్తాను. అటువంటి శక్తిని నేను, నీలోని జీవశక్తిని నేనేను, పంచభూతాత్మకమైన శక్తిని నేనేను అని చెప్పి చెప్పడానికి. ఇంకోటి, అగ్ని ఉంటే కానీ పచనము కాదు. ఏ పదార్థమైనా వండాలి. మానవుడు వండిన పదార్థాన్ని తినగలడు, పచ్చి పదార్థాన్ని, వండని పదార్థాన్ని తినలేడు. కాబట్టి ప్రతి ముఖ్యంగా మానవులకి ప్రతి వ్యక్తులకి కూడా, కానీ ముఖ్యంగా మానవులకి, తన భక్తులకి ఆహారాన్ని అందించేటువంటి శక్తిని నేనే. కాబట్టి ఆహార విధం సంబంధమైన దోషములు ఏవైనా ఉంటే, రోగాలు, బాధలు, ఆహారం అరిగించుకోలేకపోతారు, అన్నీ ఉన్నాయి అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్టుగా, అటువంటి దురదృష్టవంతులైనా సరే ఈ జ్వాలాముఖీ దేవిని దర్శించి అమ్మవారిని ఉపాసన చేస్తే అన్ని విధములైన దోషములు పోయి జీవశక్తి పెరిగి అపమృత్యువు తొలగి సంపూర్ణమైన ఆయుర్దాయాన్ని సుఖంగా కమ్మగా భోజనం చేస్తూ హాయిగా సుఖంగా సంతోషంగా ఉంటారు. అందువల్ల ఆ అమ్మవారిని దర్శించాలి. ఓం జ్వాలాముఖ్యై నమః లేదా ఓం జ్వాలాముఖీ దేవ్యై నమః అనే మంత్రంతో ఆ హిమాచల హిమశృంగములలో, హిమపర్వత శ్రేణులలో వెలసిల్లినటువంటి, అవతరించినటువంటి ఆ శక్తి స్వరూపిణి అయినటువంటి జ్వాలాముఖి దేవిని మనం ప్రార్థన చెయ్యాలి, పూజ చెయ్యాలి.